నమస్తే సార్, మా nature meditation channel N M C channel స్వాగతం పలుకుతుంది. మా NMC ఛానల్ తరఫున మా NMC ఛానల్ చూసే ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నమస్తే అండి, నా పేరు సుబ్బారావు, మాది వడ్లమూరు. ముందుగా జగద్గురు పత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ధ్యానంలో ఉన్నాను. ధ్యానంలోకి రాకముందు, వచ్చిన తర్వాత చాలా మార్పులు నా జీవితంలో అయితే జరిగాయి.
ఓకే, ధ్యానంలో రాకముందు మీరు ఏం చేసేవారు?
ఏం ధ్యానంలో రాకముందు భక్తి మార్గంలో ఉండేవాడిని అనమాట. అంటే పూజలు చేసేవాళ్ళు, తల్లిదండ్రులు హిందువులు కాబట్టి పూజలు చేసేవాళ్ళు.
ఓకే ఓకే వృత్తిరీత్యా ఏం చేస్తుండేవారు?
వృత్తిరీత్యా చికెన్ వ్యాపారం అండి, కోడి మాంసం వ్యాపారం.
ఓకే.
ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత దానికి విరుద్ధం కాబట్టి అది మానేసి మళ్ళీ వేరే వేరే వ్యాపారాలు చేయడం జరిగింది. ఇప్పుడు
అంటే పూ పూజ మార్గంలో నుంచి ధ్యాన మార్గంలో రావాలని మీకు ఎలా అనిపించింది? అసలు ఆ మార్గానికి ముఖ్య కారణం ఏంటి?
ఓకే, మంచి ప్రశ్న. అంటే ఫస్ట్ మనం ఏమనుకుంటామంటే ఏదైతే చేస్తున్నామో మన తల్లిదండ్రుల నుంచి వచ్చింది అదే స్టాండర్డ్ ఇదే ఉంది అనుకుంటాం మనం. మరి నాకు మా డాక్టర్ గారు వీర్రాజు గారి ద్వారా ఈ ధ్యానం వచ్చిందండి. వచ్చిన తర్వాత ధ్యానం అంటే అన్నిటిని పరిశీలించడం.
ఉమ్,
ఏదో తల్లిదండ్రులు చేయబట్టుకుని నడిపించి తీసుకెళ్ళి ఈ పూజ చేయి, లేదా హిందువులైతే ఈ పూజ చేయి, ముస్లిమ్స్లు అయితే ఈ నమాజ్ చేయి, క్రిస్టియన్ అయితే ఈ ప్రార్థన చేయి అంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ధ్యానంలో ఉన్న గొప్పతనం ఏంటంటే అన్నీ చూస్తాం అన్నమాట. సర్వం పరిశీలిస్తాం, అసలు ఏంటి సత్యం, what is what ఏంటని చూడడం ద్వారా మనకి విషయాలు అన్నీ అర్థమవుతాయి.
ఉమ్, ఓకే.
నేను ఎందుకైతే ఎందుకు ఇందులోకి రావడం జరిగిందంటే పూజలు చేసేవాడిని. పూజలు చేస్తే హిందువుగా ఉన్నాను, పూజలు చేసేవాడిని.
ఉమ్,
మరి వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, ఇంకొకరు నమాజ్ చేస్తున్నారు, అసలు ఏం చేయాలి, దీనికి మూల పురుషుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, ఆయన ఎలాగ ఆరాధించాలి, ఏం చేయాలి అనేది పత్రిజీ గారి ద్వారా మరి ఆయన చెప్పడం జరిగింది.
ఓకే. ఉమ్,
ఏం చెప్పారంటే ఆయన ఆత్మే దేవుడు, ఆ ఆత్మ అన్ని జీవుల్లోనూ, సమస్త జీవుల్లోనూ, సమస్త మతాల్లోనూ, ప్రపంచం అంతటా అదే ఉంది అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఓకే.
మరి అదే మనం మతాల పరంగా తీసుకుంటే అలా లేదు కదండి. హిందువులు అంటే కొంతమంది ఉంటారు, క్రైస్తవులు కొంతమంది ఉంటారు, ముస్లిమ్స్ కొంతమంది ఉంటారు.
కరెక్ట్.
మరి అన్నిటి చోట్ల ఒకటే ఉండేది, ఒక ఆత్మ మాత్రమే ఉంది. ఓహో, ఇది సత్యం కదా అని అప్పటి నుంచి ఆ ధ్యానం చేయడం జరిగింది.
అవును. ఉమ్,
అది నాకు చాలా బాగా నచ్చింది కూడా, ఎందుకంటే అదే సత్యం కనుక.
ఓకే. ఓకే.
సార్ మరి మీరు పూజలు చేస్తూ ఉండేవారు అన్నారు. పూజలు చేస్తూ ఆ చికెన్ వ్యాపారం చేశాను అన్నారు. అంటే పూజలు చేస్తూ కూడా అలాగా నా ఆ చికెన్ వ్యాపారం అది కొనసాగించుకున్నారా?
ఎందుకంటే పూజలు చేసేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, నమాజ్ చేసేవాళ్ళు ఏ ఆ ఏవైతే రోజులు మంచి రోజులు ఉన్నాయో ఆ రోజుల్లో మానేసి మిగతా రోజుల్లో చేసేయచ్చు. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఉంది.
ఓకే.
కానీ అది సత్యం కాదు. సత్యం వేరే ఉంటుంది, మనం జీవించే విధానం వేరే ఉంటుంది. అందుకే మతానికి సత్యానికి ఉన్న డిఫరెన్స్.
ఓకే.
ఇందులోకి వచ్చిన తర్వాత ఏమైంది, నేను ఆత్మను, నా భగవంతుడి ఆత్మ, ఆ ఆత్మ నాలో అప్పుడు ఉంది, నాలో అప్పుడు ఉంది, మీలో అప్పుడు ఉంది, మీలో అప్పుడు ఉంది, సమస్త జీవుల్లో ఉన్నదని నాకు అర్థమైంది.
ఉమ్. ఉమ్. కరెక్ట్.
అర్థమైనప్పుడు అది వాస్తవాన్ని మనం జీవించాం. కానీ ఏదో శనివారం, శుక్రవారం, శనివారం, లక్ష్మీవారం మానేసి ఆదివారం తినేయచ్చు అని అది ఆ సాంప్రదాయం, ఆ మతం సత్యం కాదు అని నేను తెలుసుకున్నాను.
ఓకే.
అంటే ఎవరిని విమర్శించాలని కాదు, మరి మరి మనకి ఎలాగ అనుకూలంగా ఉంటే అలా జీవిస్తూ ఉంటాం మనం.
ఉమ్.
కానీ సత్యం వేరే ఉంటుంది, మనం జీవించే విధానం వేరే ఉంటుంది.
కరెక్ట్. మరి అంతలాగా నా ఆ వ్యాపారాన్ని చేసి ఇప్పుడు ధ్యానంలోకి వచ్చి ఆ వ్యాపారాన్ని పూర్తిగా వదిలేశారు కదా, ఇప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే అప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు ఎలా అనిపించింది? చేస్తున్నంతసేపు మీరు ఎలా ఫీల్ అయ్యేవారు, వదిలేసిన తర్వాత నుంచి ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎలాగా ఫీల్ అయ్యేవాడిని అంటే, ఫస్ట్ తెలియనప్పుడు అదే జీవితం, అదే బతుకుతేరు, అది చేసినా తప్పు లేదనుకుని జీవించాను కాబట్టి అప్పుడు ఏం తెలియలేదు. అందులోకి వచ్చిన తర్వాత, ఈ సత్యంలోకి వచ్చిన తర్వాత దాన్ని మానేయాలని చాలా తప్పించాను. దానివల్ల ఎన్నో ఫేస్ చేశాను కూడా నేను. చాలా గొడవలు కానివ్వండి, ఇంట్లో ఆర్థికమైన ఇబ్బందులు కానివ్వండి, అన్నీ ఫేస్ చేశాను. కానీ మరి మారిపోయి పూర్తిగా ఇందులోకి వచ్చేసిన తర్వాత ఆ ఆనందానికి అలా అవతలు లేవు. ఎందుకంటే సత్యం తెలుసుకుంటే అలాగనే ఉంటుంది. సత్యానికి అసత్యానికి మధ్య, అసత్యంలోంచి సత్యంలోకి వెళ్ళేటప్పుడు కొంచెం టైం పడుద్ది.
ఓకే. అవును.
ఆ టైంలో కొంచెం నలుగుతాం.
కరెక్ట్.
అంతేకాని పూర్తిగా సత్యం వైపుకి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా సమస్యలు ఉండవు, ఇంకా నలుగులాట ఉండదు, జీవితమే ఉంటుంది, ఆనందమే ఉంటుంది.
అవునండి. అదే.
ఇప్పుడు బ్రహ్మాండమైన ఆనందాన్ని జీవించను. మరి ఎన్నో హింస చేసి ఎంతో మందికి మాంసం అమ్మి నేను ఈవేళ ఒక మాస్టర్గా బయటికి వెళ్ళి అందరికీ అది తప్పు, అది పాపం అని చెప్పడం జరుగుతుంది.
ఉమ్. అవును.
అదే జీవితం మార్పు అంటే ప్రతి మనిషి మారాల.
అంతే.
అంతేగాని ఏదో ఒక మతంలోంచి ఇంకొక మతంలోకి వెళ్ళి నేను దేవుడిని నమ్మి నేను గొప్పవాడిని అయిపోయాను అనుకోవడం కాదు. భగవంతుడిని తెలుసుకునే తత్వం ఏంటంటే మనిషి మారాలి.
అది.
నాకు హింస ఉంది నా దగ్గర జీవితంలో, అది తప్పు అని నేను తెలుసుకున్నప్పుడు దాన్ని విడిచిపెట్టాలి.
ఉమ్. కరెక్ట్.
నాకు ఎన్నో కొన్ని కొన్ని దురలవాట్లు ఉంటాయి మానవులకి, మన అందరికీ కూడా.
అవును.
ఆ అలవాట్లను వదులుకుని జీవించడమే జీవితం. కానీ వాటిని కొనసాగిస్తూ మనం ఒక మతం మారినా లేకపోతే మనం ఏదన్నా ఒక నియమంగా జీవించినా అది జీవితం కాదు.
ఉమ్.
మార్పు అనేది ప్రతి ఒక్కరికి సహజం. అలాగే నేను మారడం ద్వారా చక్కగా నా జీవితం ఎంతో వైభవంగా ఉంది. ఏంటి తేడా అంటే మతాలకి ఒక సత్యానికి తేడా ఏంటంటే, మతంలో సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్యకి సతమతం అవుతాం.
ఉమ్,
ఒకవేళ అందులో తగ్గకపోతే వేరే ఎవరైనా దీన్ని సేవ్ చేస్తారేమో, వాళ్ళకి చెప్పుకుంటే మనం తగ్గుతుందేమో అని చూస్తాం.
ఉమ్,
కానీ ఇందులోకి వచ్చిన తర్వాత ఆ సమస్య అసలు ఎందుకు వచ్చింది, అది ఆ సమస్యకి కారణం ఏంటి, మూలం ఏంటి అనేది తెలుసుకుని ఆ మూలాలకు వెళ్ళి ఆ సమస్య, ఓహో నా సమస్య నేను చే నా వల్లే నేను నాకు వచ్చింది, నేను ఏ జన్మలోనో ఈ జన్మలోనో నేను చేసుకున్న పనులను బట్టి నేను సమస్యలు నేను ఎంచుకుని వచ్చాను అనే సత్యం నాకు అర్థమైంది.
ఉమ్. ఓకే
కాబట్టి ఈవేళ నాకు అది సమస్య కాదు.
ఓకే, సూపర్ అండి, ఎక్సలెంట్ జర్నీ సార్. మరి ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ధ్యానులుగా అలాగే శాకాహారులుగా మారారు?
వండర్ఫుల్ అండి. అందరూ కూడా మా అమ్మతో సహా.
ఓకే.
మా నాన్న పిట్టలను కొట్టేవాడు, మేము చేయలేని వృత్తి లేదు, చేపలను పట్టేవాళ్ళు.
ఉమ్,
మా నాన్న తుపాకు ఉండేది, పిట్టలు కొట్టేవాడు.
ఉమ్,
ఎన్నెన్నో మాంసాహార పరంగా అయితే వ్యాపారాలు, కోడి మాంసం వ్యాపారం కానివ్వండి, చేపల వల ఉండేది, చేపలు పట్టుకునే వాళ్ళు అన్నీ చేసినా కానీ లాస్ట్కి మా నాన్న కూడా మరి చనిపోయే ముందు శాకాహారిగా మనం ఒక ఏడెనిమిది ఏళ్ళు అవుతుంది ఆయన శరీరం వదిలి, చక్కగా ఆయన కూడా ధ్యానం చేసేవారు, మాంసాహారం మానేశారు.
ఉమ్, ఉమ్. ఓకే.
మా అమ్మ, మా తమ్ముడు, మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా, మా పాపతో సహా, ఆవిడ అమ్మాయి అత్తారింటికి వెళ్ళిపోయింది, అమ్మాయి కూడా తిందో.
ఓకే. ఉమ్, ఓకే.
వాళ్ళు క్రిస్టియన్ వాళ్ళు యాక్చువల్గా, వాళ్ళకి చర్చి గట్ట ఉంది అని మా అమ్మాయి తిందో.
ఆ, ఓకే.
మా జీవితం, మా కుటుంబం అయితే ధ్యాన కుటుంబం అని నేను గర్వంగా చెప్పుకుంటాను.
ఓకే. సార్, ఇప్పుడు పిల్లలకి కానీ యువతరానికి కానీ అసలు ఈ ధ్యానం అనేది ఎలా ఉపయోగపడుతుంది మీ మాటలు తెలియజేయండి. మా ఛానల్ యొక్క ప్రేక్షకులకి చెప్పండి.
పిల్ల Dhyanamu అనేది యువతరానికి, పిల్లలకు ఒకటే కాదు. ఒక ఆహారం పిల్లలు ఒకలే తీసుకోరండి. ఆహారం పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ ఆహారం అవసరమే. అలాగే ధ్యానం కంపల్సరీగా అందరికీ అవసరం. ఎందుకంటే ధ్యానమే జీవితం.
ఉమ్.
ధ్యానం అంటే ఏంటి? పరమాత్మని చేరుకునే ఒక గొప్ప ప్రక్రియ. మరి ఆ పరమాత్మని చేరుకునే మార్గం పిల్లలకు ఒకరికైనా అండి? యువతరానికి ఒకటే కాదు కదా. యువతరానికి చదువు అవసరమేమో కానీ వృద్ధులకి చదువు అవసరం ఉండదు. కానీ కానీ దైవం పిల్లలకి, మధ్యవర్తులకి, ము ముసలి వాళ్ళకి అందరికీ కూడా అవసరం అన్నమాట.
అందరికీ అందరికీ అవసరం.
అందుకు కాబట్టి పిల్లలకి ఒకటే కాదు, చక్కగా అందరూ కూడా దైవాన్ని చేరుకోవాలి. దైవాన్ని చేరుకునే మార్గమే ధ్యానం కాబట్టి అది అందరికీ అవసరం. ఎందుకు దైవాన్ని చేరుకునే మార్గం అదే అయిందంటే, దేవుడు ఆత్మని ప్రతి గ్రంథము కూడా చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
బైబిలు, భగవద్గీత, ఖురాను, ఉపనిషత్తులు, వేదాలు కూడా దేవుడు ఆత్మ. ఆ ఆత్మ మీ లోపలే ఉంది.
ఉమ్.
ఆ లోపలున్న ఆ ఆత్మకి అదే దేవాలయం, ఈ దేహమే దేవాలయం. అలాగే ఆది శంకరాచార్యులు కూడా మరి చాలా గొప్పగా దేహో దేవాలయో ప్రోక్తః జీవో దేవో సనాతనః అంటే ఈ దేహమే దేవాలయము, లోపలున్న జీవుడే సనాతనమైన దేవుడు, అంటే భూమికి పూర్వం సృష్టికర్త అని చెప్పడం జరిగింది.
అవును. అవును.
అలాగే సకల గ్రంథాలు కూడా చెప్పడం జరిగిందండి. అంటే మతాలు వేరు, సత్యం వేరు సార్.
మతాలు ఎంచోపు కూడా వాళ్ళకి వాళ్ళ తల్లిలో తండ్రో లేకపోతే వాళ్ళ పక్కోళ్ళు తీసుకెళ్ళి ఇది దేవుడు అంటే అక్కడ ఆగిపోతాం మనం.
కరెక్ట్.
కానీ సత్యం వేరు. సత్యం అంటే గ్రంథాలన్నీ చదవాలండి, అన్నీ చదవాలి.
అవును.
చదువు లేకపోతే వినాలి, ఎంతో ఉంది అందులో.
ఉమ్,
మరి మ మతాలకు కన్నా మరి ధ్యానంలోకి రావడం ఎంత ఇంపార్టెంట్ అంటే, నేను కేవలం హిందూగా ఉండి క్రైస్తవులతో, మా అక్కోళ్ళు క్రైస్తవులు అయితే వాళ్ళతో దెబ్బలాడేవాడిని.
ఉమ్,
మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అని మేము పోట్లాడుకునే వాళ్ళం అనమాట.
అదే.
అలాంటిది ఈవేళ ఇక్కడ ఇక్కడ గొప్ప ఎక్కడ ఉంది? ఏ అంత సమస్త దేవులు, సమస్త మానవులకి, సకల జీవరాశులకి ఒక్కడే దేవుడు.
అవును.
ఇంక ఇన్ని కొట్లాటేది మతంలో ఉంటేనే ఈ కొట్లాట ఉంటుందండి.
అంతే. అవును.
మతం నుంచి బయటకు వచ్చాం, సత్యంలోకి వచ్చామంటే ఇంకా విమర్శలు లేవు, డిస్కర్షన్ లేవు, చక్కగా జీవించడం ఒకటే ఉంటుంది.
అవును.
తెలుసుకుని నేను ఎంత మారానంటే మునుపటికి ఇప్పటికి ఇంకా జీవితంలో బాగా ఎలా జీవించాలి, ఇంకా ఎలా జీవించాలని రోజు అనుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఎవరైనా ఏదన్నా అన్నారనుకోండి, వీళ్ళు ఏదో అన్నారు, మనం వాళ్ళ మీద రియాక్ట్ అవ్వకూడదు.
ఉమ్,
ఇంకా ఎంత సహనంగా జీవించాలి, ఇంకా ఏం నేర్చుకోవాలి, ఇంకా ఎంతో చెయ్యాలి.
ఉమ్,
దురదృష్టం ఏంటంటే ఇంకా ఏమి చేయలేకపోతున్నాం సార్లాగా, సార్ ఎంతో చేసేవారు అని అప్పుడప్పుడు బాధపడుతుంటాను. కానీ మనకి కుటుంబాలు, పిల్లలు, కుటుంబం, పిల్లలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏదో మనకి ఉన్నంతలోనే ఆ పిరమిడ్ కాడ క్లాసులు నడుపుకోవడం, అప్పుడప్పుడు క్లాసులకి వెళ్ళడం, అలాగే జీవిస్తుంటాను. చాలా తక్కువగా చేస్తున్నానని నేను అనుకుంటాను.
ఉమ్. ఓకే. సార్, మీ వాల్మీకి పిరమిడ్ గురించి మీ మాటల్లో కొంచెం.
వాల్మీకి పిరమిడ్ కట్టడం ఒక అద్భుతం అండి. ఎందుకంటే ఇంటి మీద పన్నెండు బై పన్నెండు పిరమిడ్ కట్టాను అంటే నాకు అప్పుడు అది గొప్ప.
ఉమ్, ఉమ్,
అయితే ఇంటి మీద పన్నెండు బై పన్నెండు పిరమిడ్ కడితే అందరూ వచ్చి ధ్యానం చేసుకుంటారు అనుకుంటే ఎవరు వచ్చేవారు కాదు.
ఉమ్,
మరి ప్రజలు ఎవరు అందరూ వస్తారని కట్టుకున్నాను, నా కోసం నేను కట్టలేదు. అంటే మనకు అంత స్థోమత లేదు కాబట్టి అప్పుడు ఆ చిన్నది అక్కడ కట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఎవరు రాకపోతే అప్పుడు అనిపించింది అనమాట, అయ్యో ఎవరు రావట్లేదు, అందరి కోసం కట్టాను కదా నేను, మరి వీళ్ళందరికీ నేను తెలుసుకున్న ఆనందాన్ని, నేను నేను పొందిన ఆనందాన్ని ఇతరులకు పంచిపెట్టాలంటే మనం ఏం చేయాలనుకుని ఆలోచించి అప్పుడు చక్కగా రోడ్డు వరన్న ఒక మూడు సెంట్లు స్థలం తీసుకున్నాండి.
ఉమ్, ఉమ్,
అక్కడ పిరమిడ్కి ఏర్పాటు చేసి దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ కింద డబ్బులు ఉన్నప్పుడల్లా కట్టుకుంటూ ఒక ఇరవై లక్షల పైన దగ్గర దగ్గర ఇరవై నుంచి పాతిక మధ్య మధ్యలో ఉన్నాయి.
ఉమ్,
అలా డబ్బులు ఉన్నప్పుడల్లా ఆ స్థలం కొన్న కాడి నుంచి కట్టడం జరిగింది. ఈవేళ వంద నుంచి నూట పాతికి అలాగా జనం వస్తున్నారు. ప్రతి ముప్పయో తారీఖుని క్లాస్ పెడుతున్నాం, అద్భుతంగా జరుగుతుందండి.
అవును. ఉమ్,
నేషనల్ మెట్ నుంచి అంగర, నల్లూరు, వడ్లమూరు, అచ్యుతాపురం ఈ ఒక ఐదారు ఊర్ల నుంచి వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నా జీవితం ధన్యమైందని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మామూలు విషయం కాదు, అంతమందిని మనం ఒక దుక్కునికి చేర్చి ఎక్కడెక్కడి నుంచో మాస్టర్లను తీసుకొచ్చి మహానుభావులను అందరినీ తీసుకొచ్చి ఆ మంచి విషయాలు వినిపించడం నిజంగా పూర్వజన్మ సుకృతం అని అనుకుంటున్నాను నేను.
అదే. అవును. అవును.
సార్ సార్ ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతూ అలాగే పొలాలను చెరువులుగా మార్చడం ఇలాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం చెప్తారా?
అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే అండి, మానవుడికి ఒక ఆశ అనేది పెరిగింది. ఆశ పెరగడంలో అవతల వాడు ఏమైపోయినా మనకి అవసరం లేదు. అది ఎక్కడ వస్తుందంటే ఒక స్పిరిచువాలిటీ లేకపోతే, స్పిరిచువాలిటీ ఉంటే అంత అంత ఆ దాహం అనేది ఉండదు.
అవును.
అది లేనప్పుడు చెట్టు నరికినా అదే మనిషిని నరికినా కూడా ఆశ్చర్యపోకలేదు. చెట్లు నరకడమే ఒకటే చూస్తున్నాం మనం. కోటి రూపాయలు ఇస్తానంటే మనిషిని నరికేసే వాళ్ళు లేరా?
ఉమ్, ఉమ్, ఉమ్,
కోటి రూపాయలు ఇస్తున్నామంటే మనిషిని చంపేస్తారు, నిదర్శన చంపేస్తారు అనవసరంగా.
ఉమ్,
అలాగా ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం ఈ ఈ దైవత్వం అనేది తెలియక ఆ చెట్లు నరుకుతూ చేపలను పెంచుతూ అదే జీవన విధానం, అది లేకపోతే మనం బతకలేము అనే ఒక కోణంలో జీవిస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి గొప్పగా ఉంది. కానీ అది ఇప్పటికీ తప్పే. ఎందుకంటే చెట్లు లేకపోతే మానవులు లేరు.
అవును.
చెట్లు కంపల్సరీగా మనం పెంచాలి. అందుకనే చక్కగా ప్రభుత్వం కూడా చెట్లు పెంచే మా ఏర్పాట్లు కూడా చే చేస్తున్నారు, పెంచాలి.
ఉమ్, ఉమ్,
ఈ చెరువులు అనేవి పంట పొలాలు తీసేసి చెరువులు పెడుతున్నారు.
ఉమ్,
దానివల్ల మన కొద్ది రోజులకి
ఉమ్,
కొద్ది రోజులకి ఏమవుద్దంటే ఆ పొలాలు పంటలు కొంచెం తగ్గి ఇబ్బంది ఇబ్బందులు వచ్చి ఏర్పాట్లు ఉంటాయి. అందుకు కాబట్టి మనం ఆ చెరువులు ఆఫ్ చేసుకుని చక్కగా చెట్లు పెంచుకుంటూ, ప్రకృతి ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉంది.
అవును. చాలా ఇబ్బంది.
అవి ఉండాలంటే మన చెట్లు బాగా పెంచాలండి.
అవును.
నరికేసుకుంటున్నామంటే మనకు తెలియక అజ్ఞానంతో చేసేదే. ఇప్పుడు నేనున్నాను, మొన్నటిదాకా కోళ్ళు కోసేవాడిని. మరి ఎందుకు చేశానంటే తెలియదు, అజ్ఞానం.
ఇది చాలా
అదే జీవితం, అవి మనకే వసమే పుట్టినవి, అవి మనం తినాలి అనే ఒక భావంతో చేసాము. ఇప్పుడు చేస్తామా పని? అలాగే అందరూ కూడా ఎందుకు ధ్యానంలోకి రావాలంటే అండి, ఈ ధ్యానంలోకి వస్తే ఇలాగ ఆలోచించడం జరుగుతుంది.
అంతే.
ఆ దాహం అనేది తగ్గిద్ది ఫస్ట్.
కరెక్ట్.
అది తీవ్రం సంపాదించాలి అనే తపన తగ్గిద్ది.
అవును.
ఏముంది, ఎంత సంపాదించినా ఏదో కొన్ని మెతుకులు, సాయంత్రం ఏదో రెండు మూడు మూడు నాలుగు గంటలు నిద్ర, అంతే కదా మనిషికి కావాల్సింది.
అంతే. అంతే.
ఎక్కడ వస్తుందంటే ఓ ఏదో పరిగెట్టాలి పరిగెట్టాలి అనుకుంటాడు. ఏమైంది, ఇది ఎలా ఉంటుందంటే ఎకరం చేను బత్తాయి తోట తిరిగేసాడట.
ఉమ్,
ఈ చెట్టు కాడి నుంచి ఆ చెట్టు కాడికి వెళ్తే ఆ చెట్టుకాయలు పెద్ద ఇలాగా అంతే, ఆ చెట్టు కాడి నుంచి ఇంకో చెట్టు కాడికి వెళ్తే ఆ చెట్టుకాయలు పెద్ద, లాస్ట్కి ఆ ఎకరం చేను తిరిగేసాడు తప్ప కాయ కోయలేదు.
అవును.
మనిషికి ఎలా ఉంటుందంటే ఆ డబ్బు కోసం, ఆ డబ్బు సంపాదించాలి సంపాదించాలి అనే ఆ టార్గెట్లు పెట్టుకుని ఆ తపనలో మనం అలాగే చేస్తూ ఉంటాం.
ఉమ్,
ఎప్పుడైతే ఈ ధ్యానంలోకి వచ్చామో చక్కగా పరుగు ఆపేసి నిదానంగా ఏంటి అసలు జీవితం అంటే ఏంటి, అసలు భగవంతుడు ఎవరు, ఆయన ఎక్కడున్నాడు, ఆయన్ని ఎలాగ ఆరాధించాలి, ఆనందంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ ఆలోచించడం జరుగుతుంది అనమాట అండి.
అవును.
ఎప్పుడైతే మనం అవన్నీ ఆలోచించి తెలుసుకు ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎన్నో డౌట్లు ఉండి ధ్యానంకి వచ్చిన కొత్తలో ఒక్క డౌట్ కూడా లేదు.
అవును.
ఎందుకంటే ప్రతిదీ ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతోనే ప్రతిదీ జరుగుతుంది.
ఉమ్, జరుగుతుంది.
ఇంకెక్కడ మనకి డౌట్లు ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
సార్, మనిషే దేవుడు అని పత్రి సార్ అయితే అందరికీ చెప్పారు కదా, అంటే మానవుడే దేవుడు అని, ఇది ఎంతవరకు వాస్తవం?
హండ్రెడ్ పర్సెంట్ మానవుడే దేవుడు. ఎందుకంటే మీరు ఇప్పుడు మానవుడు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరలోకాల్లో ఉన్నప్పుడు అప్పుడు ఎవరు మీరు?
అంతే కదా?
దైవం.
సరే.
అక్కడ దైవం ఏం చేస్తుందంటే శరీరాన్ని, చిన్న శరీరాన్ని ఎంచుకుని, తల్లిదండ్రులను ఎంచుకుని, ఆ కుటుంబాన్ని ఎంచుకుని ఆ దైవం ఇక్కడికి వచ్చింది.
ఉమ్, అంతే.
ఆ దైవం ఏమవుతుందంటే ఇక్కడికి వచ్చి ఆ దైవం మానవుగా జీవించి ఈ అందరూ మానవులు ఉన్న జీవితంలో నేను మానవుని కాదు, మట్టి పురుగుని, పేడ పురుగుని, నేను ఎందుకు పనికిరాని వాడిని, నేను నిరాశ నిరాశయుడిని అని జీవితం ఉన్నాం మనం.
ఉమ్,
ఎందుకు? మన గురించి మనకు తెలియక. ఈ శరీరం మనకి సొక్క వచ్చిన తర్వాత, ఈ శరీరం లేకముందు మనం దైవం.
అవును.
అందుకే మీరు దేవుని కుమారులనియు నేను దేవుని కుమారులనియు నాకులాగా మీరు జీవింతే నాకన్నా ధనికులు అవుతారన్నాడు జీసస్.
ఉమ్,
అందరూ దైవాలే, దైవం కానిది ఎవరు లేదు.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ పత్రిజీ గారు చెప్పిన కాన్సెప్ట్ కొట్టడానికి కానీ ఇంక ప్రపంచంలో ఎవరు చెప్పలేరు అలాగా, అంత అద్భుతం ఆయన. ఎందుకంటే అందరూ దైవాలమే. ఎప్పుడు తెలుస్తుంది మళ్ళీ మనకు దైవం అంటే? ఈ శరీరం విడిచిపెట్టినప్పుడు, అయ్యో నేను మొన్నటిదాకా కుటుంబాల్లోని బంధాల్లో పడి నేను ఆ కులం అనుకున్నాను, ఈ మతం అనుకున్నాను, ఆ దేవుడి గురించి దెబ్బలాడాను, ఈ దేవుడి గురించి దెబ్బలాడాను, ఇంటి కోసం సరిహద్దుల కోసం దెబ్బలాడాను, ఎవరన్నా డబ్బులు ఇవ్వకపోతే దెబ్బలాడాను అని అని ఈ అజ్ఞానం పోయిన తర్వాత, శరీరం పోయిన తర్వాత ఆత్మగా ఉన్నప్పుడు అబ్బా నేను దైవాన్ని కదా, నేను ఎంత కిందకెళ్ళి ఎంత అజ్ఞానపు జీవితాన్ని జీవించానని అప్పుడు అనుకుంటాడు.
ఉమ్, అంతే.
అదే అందుకే ధ్యానం. ధ్యానం ఎప్పుడైతే మనం చేసామో, నేను శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, నేను ఆత్మను, అందరూ ఆత్మలే.
ఉమ్,
ఆ పరమాత్మ నుంచి మనం ఇక్కడికి భూమి మీదకి వచ్చాము.
ఉమ్,
ఈ భూమి మీదకి వచ్చి మనం ఇక్కడ హింస లేని జీవితాన్ని జీవించి ఆ పరమాత్మలో కలిసిపోవడమే ఆ పరమాత్మలో ఐక్యమవడం అంటే
ఉమ్, అంతే.
అంటారు కదండి.
ఓకే.
మరి ఎంత ఎంత బాగుంటుంది. ఇక్కడ ఎలా ఉంది, నేను హిందువుని, నేను క్రైస్తవుని, నేను కమ్ము, నేను కాపు, నేను రెడ్డి, అన్ని కులాలు మతాలు రకరకాల గొడవలు.
ఉమ్, అదే.
మరి ఆత్మగా ఉన్నప్పుడు అవన్నీ ఉంటాయా?
ఉండవు.
ఆత్మకు రూపం ఉందా?
లేదు.
శ్వాసకు మతం ఉందా?
లేదు.
ఆత్మకు రూపం లేదు, శ్వాసకు మతం లేదు.
అవును.
ఇదే గొప్ప ఆరాధన, ఇదే నిజమైన దైవారాధన. ఇంతకన్నా సృష్టిలో ఆధ్యాత్మిక పట్ల నేర్చుకోవడానికి ఏమీ లేదు.
ఓకే. చాలా అద్భుతం సార్, చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ సార్. ఆ, ఆఖరిగా మీ మాటల్లో మా ఛానల్ గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడండి సార్, NMC ఛానల్ గురించి.
మీరు ఈరోజు మా మా దగ్గరకు వచ్చి ఈ కొద్దిపాటి విషయాల్ని అడగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి మీరు ఇలాగనే చక్కగా అందరికీ అందరితోనూ ఈ యొక్క ఇంటర్వ్యూలు తీసుకుంటూ చక్కగా మీరు ఎంతో ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా చైతన్యం కల్పించాలి. మీరు వండర్ఫుల్ వర్క్ చేస్తున్నారు. Thank you sir. చాలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
Thank you very much.
మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మంచి అనుభవాన్ని పంచినందుకు మా Nature Meditation Channel తరపు నుంచి ధన్యవాదాలు సార్. Thank you అండి. Thank you, thank you, thank you.
Thank you sir.